కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత బలరాముడు శ్రీకృష్ణుడితో, సోదరా, నీవు ఇంత చేసి నడిపించిన ఈ మహాభారతం నుండి మనుష్యులు ఏమి నేర్చుకుంటారు అని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు నవ్వుతూ ఇలా అంటాడు, ధర్మరాజులాగా జూదం ఆడకూడదు. ఒకవేళ ఆడినా ఎక్కడ ఆపాలో తెలియాలి. కర్ణుడిలాగా ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అని తెలుసుకోకుండా మాట ఇవ్వకూడదు. ధృతరాష్ట్రుడిలాగా కొడుకులు ఏ తప్పు చేసినా సమర్థించడం మానుకోవాలి. కుంతిలాగా పరిణామాలు తెలియకుండా కోరికలు కోరుకోకూడదు. ద్రౌపదిలాగా ఎక్కడ పడితే అక్కడ నవ్వకూడదు. దుర్యోధనుడిలాగా పరాయివాడు మాటలు గుడ్డిగా నమ్మకూడదు. పాండురాజులాగా కామవాంఛ ఉండకూడదు. భీష్ముడిలాగా ఆలోచించకుండా మాట ఇవ్వకూడదు. దుశ్శాసనుడిలాగా ఆడవారి శీలం అవమానించకూడదు. అశ్వత్థామలాగా గర్భంలో ఉన్న బిడ్డను చంపాలని అనుకోకూడదు. గాంధారిలాగా కళ్ళు మూసుకొని పిల్లలు ఏ తప్పు పని చేసినా చూడకుండా ఉండకూడదు. పరీక్షిత్తులాగా తన వంశాన్ని చూసుకొని గర్వంతో తప్పుడు పనులు చేయకూడదు. ద్రోణాచార్యుడిలాగా ఎవరు ఏమి చెప్పినా అది నిజమని నమ్మకూడదు అని శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు విని బలరాముడు శ్రీకృష్ణుడు నమస్కరించాడు.